జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులకి అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం మూడో విడత ఈ నెల 10వ తారీఖున మొదలై 28 వరకు కొనసాగుతుంది. 2021, 2022 సభ్యత్వ నమోదు చాలా విజయవంతంగా కొనసాగింది. 2023 సభ్యత్వ నమోదు కూడా అదే స్థాయిలో విజయవంతం చేయాలని జనసేన నాయకుల్ని, వీర మహిళల్ని, జన సైనికుల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా క్రియాశీలక సభ్యత్వ నమోదులో పార్టీ వాలంటీర్లు కృషి మరవలేనిది. 6,400 పైచిలుకు వాలంటీర్లు అమోఘమైన కృషి చేశారు. వారికి ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనస్ఫూర్తిగా బలంగా దీన్ని ఇంకొకసారి ఈ మూడో విడతను కూడా విజయవంతం చేయాలని ప్రత్యేకించి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ బీమా ప్రీమియం కోసం నా వంతుగా గతంలో 2 కోట్ల రూపాయలు నేను పార్టీకి విరాళం ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈసారి కూడా నా వంతు కాంట్రిబ్యూషన్ పార్టీకి ఈ నెల 10వ తారీఖున అందజేయబోతున్నాను. సభ్యత్వ నమోదు 10వ తారీఖున ప్రారంభమై 28 వరకు కొనసాగుతుంది. దీన్ని విజయవంతం చేయాలని జన సైనికుల్ని, వీర మహిళల్ని, జనసేన నాయకుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.